శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డయల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులు అందరికీ కూడాను అనేక అనేక నమస్సులు. మనందరికీ కూడాను ఉగాది ముందరే వచ్చేసింది. ఇదేమిటి ఉగాది ఏమిటి, ఇంకా సమయం ఉంది కదా అని అనుకుంటున్నారా? మనం ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి సునీత విలియమ్స్ వారి యొక్క పుడమి మీదకి రావటం అనేటటువంటిది జరిగింది. మనందరం కూడా చూసాము. ఉత్కంఠభరితమైనటువంటి ఆ క్షణాలు, ఎంతో ఆనందంతో కూడుకున్నటువంటి క్షణాలు. వారికి ముందుగా శుభాకాంక్షలు. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా మనం అందరం కూడా కోరుకుందాము. అదేవిధంగా వారిని భారత వ్యోమగామి అయినటువంటి సునీత విలియమ్స్ వారి యొక్క బృందం ఏదైతే ఉందో వారిని అందరినీ కూడాను సురక్షితంగా తెచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ధన్యవాదాలు చెప్పవలసినటువంటి బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా వారికి శుభాకాంక్షలు కూడాను. పునర్జన్మ వారికి అంటే మామూలుగా మనము తల్లి గర్భంలో 9 మాసాలు ఉంటాము. ఆ తర్వాత ఈ భూమి మీదకు వస్తాము. ఆవిడకి పునర్జన్మ అని అంటే ఎందుకన్నామంటే అంతరిక్షంలో కూడా ఆవిడ 9 మాసాలు ఉన్నారు. అంతరిక్ష గర్భంలో, తల్లి గర్భంలో 9 మాసాలు ఉన్నారు ఆవిడ. అదేవిధంగా అంతరిక్ష గర్భంలో కూడా వారు 9 మాసాలు ఉన్నారు. నిజంగా ఆవిడ యొక్క స్పీచెస్ కనుక మనం విన్నట్లయితే ఎంతో మోటివేట్గా ఉంటాయి. లోగడ ముంబై ఐఐటి పిల్లలకి దగ్గరికి వెళ్ళి వారు ప్రసంగం చేసేటప్పుడు ఒకానొక సమయంలో వారు చెప్పినటువంటి మాట ఏమిటి అని అంటే, మీరు ఇంత ఇదిగా దూసుకుపోతున్నారు, మీకు ఇంతటి మనోధైర్యము ఎక్కడా కూడాను చెక్కు చెదరనటువంటి మనోధైర్యము ఎలా వచ్చింది అని కొందరు అడిగారట. అడిగితే నేను ఎక్కడికి వెళ్ళినా కానీ రెండిటిని తీసుకొని వెళ్తాను అని చెప్పి చెప్పారట. ఏమిటయ్యా రెండు అని అంటే, ఒకటి గణపతి ప్రతిమని, ఇంకా రెండవది భగవద్గీతని తీసుకొని వెళ్తాను, నేను ఎక్కడికి వెళ్ళినా కూడాను నాకు అదే రక్ష అని చెప్పి చెప్పారట. అదే నాకున్నటువంటి ధైర్యము, ఆయుధము అని చెప్పి చెప్పారు. ఇటువంటి సునీత విలియమ్స్ గారి గురించి నిజంగా ఎంత చెప్పినా తక్కువేనండి. వయసు ఏదైనా పోనీ ఏదైనా 20 సంవత్సరాలు 25 సంవత్సరాలా అని అంటే 59 సంవత్సరాలు ఉన్నాయి ఆవిడకి. అంటే మరీ అంత పెద్ద వయసు కాదు, అలాని మరీ చిన్న వయసు అయితే కాదు. నిజంగా ఇటువంటి స్ఫూర్తి కలిగించేటటువంటి వారి యొక్క విషయాలని భావితరాల పిల్లలకి ముందు, ముఖ్యంగా చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వారికి చెప్పి వారిని మోల్డ్ చేయవలసినటువంటి అవసరము, ఆవశ్యకత ఎంతో ఉంది. నిజంగా ఇవాళ మరి ఉగాది ముందరే వచ్చిందంటారా కాదంటారా? కాబట్టి వారికి మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ స్వస్తి.